జనవరి 3వ తారీఖున నికోలస్ మదురోని అరెస్ట్ చేయడానికి ఒక సపరేట్గా అమెరికా ఒక ఆయుధాన్ని వాడింది. ఆ ఆయుధం ఏంటో తెలియదు కానీ మొత్తానికి దాని నుంచి వచ్చినటువంటి సౌండ్కి బుర్ర బద్దలైపోతున్నట్లుగా, చెవుల నుంచి రక్తం కారుతున్నట్లుగా, కళ్ళు నుంచి అదొక రకమైనటువంటి భయంకరమైనటువంటి ఒక నొప్పి, అలాగే అసలు మనం బ్రతికే ఉన్నామా, భూమి మీదే ఉన్నామా అన్న ఒక ఫీలింగ్ కలిగినటువంటి ఆయుధాన్ని ఉపయోగించారు. అది ఒక సోనిక్ అనే ఆయుధం అన్న విధంగా వార్తలు వచ్చాయి. దాని గురించి ఇప్పుడు ట్రంప్ దావోస్లో నిజం ఒప్పుకున్నాడు. అవును, మా దగ్గర చాలా రహస్యమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకోకపోవడమే మంచిది. చాలా మంచి ఆయుధాలు ఉన్నాయి, ఏ దేశం దగ్గర లేనటువంటి ఆయుధాలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నాడు. వాస్తవం ఏంటంటే ఇతని దగ్గర ఉన్నటువంటి ఆయుధాల కంటే వీళ్ళు ఇచ్చేటటువంటి బిల్డప్లు ఎక్కువ. అమెరికా దగ్గర మంచి ఆయుధాలే ఉంటాయి, నేను కాదన్న, కానీ వీళ్ళు ఒకటి ఉంటే 10 చెప్తారనమాట. ఈ ఆయుధం గురించి చెప్పడం, అలాగే నికోలస్ మదురోని అరెస్ట్ చేసినప్పుడు వెనిజులాకి చెందినటువంటి కొంతమంది సైనికులు కూడా దీని గురించి ఎలివేషన్ ఇస్తూ మాట్లాడడం, అవన్నీ కూడా రేపో మాపో తెలుస్తాయి. ఈ ఎలివేషన్ ఇమ్మని వాళ్ళే మాట్లాడమన్నారు అన్న విధంగా కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే రష్యా దగ్గర కూడా ఎవరు తెలియనటువంటి, ఎవరు ఊహించినటువంటి ఆయుధాలు ఉన్నాయి. కాబట్టి ఆ ట్రంప్ ఏమొచ్చేసి ఎవరి దగ్గర లేని విధంగా మా దగ్గర ఉన్నాయని ఇలా చెప్పుకుంటా ఉంటాడు అంతర్జాతీయ న్యూస్లో.